దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా అంటే తన ప్రాణంను అర్పించి తన రక్తమును మన కొరకై చిందించి మనల్ని రక్షించాడు. తన సొంత బిడ్డలుగా మనల్ని అంగీకరించి మన ప్రతి పాపం నుంచి విడిపించి మనల్ని రక్షణ మార్గంలో నడిపిస్తున్నాడు. ఆ గొప్ప దేవుడు తను త్యాగం వల్ల మనము ఈరోజు ఈ సమయంలో ప్రార్థించగలుగుచున్నాము, ఈ సమయంలో మోకరించగలుగుచున్నాము. ఇది కేవలము ఆయన కృప, ఆయన కనికరములే. ఉదయకాల ప్రార్ధన చేసుకుందాం. ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మహోన్నతుడా, నీకే వేలాది వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రాలకు అర్హుడవు, పూజార్హుడవు, మహోన్నతుడవు, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామివి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు. సర్వ సృష్టి నిన్ను ఆరాధిస్తున్నాయి, స్తుతిస్తున్నాయి, మహిమపరుస్తున్నాయి. నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అవును యేసయ్య తండ్రి, ఈ లోకంలో ఉన్న ప్రతి పాపాన్ని మోసుకొని పోయే ఒక గొర్రె పిల్లగా, అనగా తండ్రి ఒక నరావతారిగా ఈ భూమి మీద ఉదయించినారు తండ్రి. మానవుల వలె ప్రభా మీరు జీవించి అనేక శ్రమలను అనుభవించి తండ్రి, అది మేము పొందుకోవలసిన పాపము, మేము భరించాల్సిన శాపము. కానీ తండ్రి మాకు బదులుగా మీరు ఆ సిలువలో మీ రక్తాన్ని చిందించి మమ్మల్ని రక్షించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే స్తోత్రాలు తండ్రి. గడిచిన రాత్రి అంతయు నీ కృప భద్రతను క్షేమంగా కాచి కాపాడి నడిపించి ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది నిన్నటితోనే గతించిపోయారు, కాలగతులలో కలిసిపోయారు. కానీ తండ్రి నీ కృప కనికరము వల్ల మేము బ్రతికి ఉన్నాము. మేము బ్రతికి ఉన్నాము అంటే మేము తీసుకున్న ఆహారం వల్ల కానీ, మేము తీసుకున్న జాగ్రత్తల వల్ల కానీ, మేము ఆలోచించే ఆలోచన వల్ల కానీ కానే కాదు తండ్రి, కేవలము నీ కృప వల్లనే ఈ సమయంలో ప్రార్థించగలుగుచున్నాం. ఈ సమయంలో నీ నామంలో ఏకీభవించి ఉన్నాం తండ్రి. స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేనుంటానని సెలవిచ్చిన గొప్ప దేవ తండ్రి, మేము అనేక మందిగా ఉంటుండగా మా మధ్యలో మీరు స్థిర నివాసము ఏర్పాటు చేసుకోండి. మాకు కావలసిన సమాధానమును నెమ్మదిని దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఏ సమస్యలు ఇబ్బందులు ఉన్నాయో తండ్రి, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు గనుక వారి యొక్క పరిస్థితులను మీరు ఎరిగిన గొప్ప దేవుడు, వారి సమస్యలను చూస్తున్న గొప్ప తండ్రివి కనుక తండ్రి ప్రతి విషయంలో మీరు సమాధానమును దయచేయండి. కుటుంబాల మధ్య ప్రేమ, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా. అనేక మంది ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని తండ్రి అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని సమాధానపరచండి, సంతోషపరచండి తండ్రి. స్తోత్రాలు. ఎంతోమంది తండ్రి హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన అనేక మంది వ్యాధులతో బాధపడుచున్నారు, హాస్పిటల్లో ఉన్నారు. యేసయ్య జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై నడిపించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. మానసికంగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్తోత్రాలు. ఈ దినమంతయు తండ్రి ప్రతి విషయంలో మీరు తోడై నడిపించమని ప్రార్థించుచు దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకుని ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించటకు మీరు సహాయం చేయండి. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీరు దీవించండి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా వారికి అనుగ్రహించి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. వారిని దీవించండి. ఈ సంవత్సరం అంతయు మీరు తోడై నడిపించమని మమ్మల్ని అందరినీ కృప కలిగిన దయగలిగిన హస్తంలోకి సమర్పించుకొనుచు ఈ దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.